అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. మేము కిసాన్ ఆర్గానిక్స్ నుంచి ఈరోజు మనం ఒక గత పది రోజుల క్రితం మనం ఈ పండుగకి స్ప్రే టైప్ది డెమో ఇవ్వడం జరిగింది రైతుకి. తెక్కలపాడు గ్రామం, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. ఈ డెమో ఇచ్చిన తర్వాత ఇవాళ పదో రోజు మనం వీడియో తీసుకుంటున్నాము. మనం మామూలుగా ఏం చెప్పామంటే ఐదో రోజు ఏడో రోజు వీడియో తీసుకోవడం జరిగింది. కానీ ఏంటంటే వర్షాన్ని కూడా తట్టుకుని నిలబడతా లేదనే దాని మీద ఇప్పుడు దగ్గర దగ్గర మూడు రోజుల నుంచి వర్షం, ఎన్ని రోజులు పడుతుందండి వర్షం ఇక్కడ?
పెట్టిన తెల్లారి పడితే మళ్ళీ ఇప్పుడు మూడు రోజుల నుంచి పడుతూనే ఉంది డైలీగా.
పెట్టిన రెండవ రోజు పడింది. ప్లస్ అంతేకాకుండా మూడు రోజుల నుంచి వర్షం పడుతూనే ఉంది. అయినా మనకి పండుగ అనేది ఎలా అంటుకుందో ఇప్పుడు రైతు మాటల్లో విందాం.
వర్షం పడినా కానీ బాటిల్కి బాగా గమ్ము బాగా పనిచేసింది. అది పండి పండుగ అనేది బాటిల్ నిండా ఖాళీ లేకుండా ఖర్చుకున్నాయి.
ఒకసారి ఒకసారి గమనించారు మీరు బాటిల్స్, మనం ఇవి తోటలో తీసాం బాటిల్స్. ఆ రోజు డెమో చేసినప్పుడు మనం స్ప్రే చేసినప్పుడు చూసా చూపించాము ఎలా స్ప్రే చేస్తున్నాం ఏంటనేది. ఇవాళ మనం ఆ రిజల్ట్ వీడియో కూడా మనం చూపించడం జరుగుతుంది.